నమస్తే అండి.
నమస్తే అమ్మ.
So generally real estate programs ventures launch అప్పుడు ప్రీ లాంచ్ అనడం లేకపోతే లాంచ్ ఆఫర్ అని చెప్పేసి అని బయర్ మీన్ ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో లేదంటే ప్రాజెక్ట్ ఓనర్స్ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు అంటారు కదా. సో బయర్స్ అనేవాళ్ళు ఆఫర్స్ ఉన్నాయి కదా అని కొంచెం మొగ్గు చూపుతారు, అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును,
సో అలాంటి ఆఫర్స్ మళ్ళీ తీసేసుకున్న తర్వాత తెలుస్తుంది మనం పప్పులో కాలేసాము, తప్పు చేసాము అనేసి అని. సో ఇలాంటి pre-launch offers అని కానీ లేకపోతే వెంచర్ లాంచ్ ఆఫర్స్ అని చెప్పినప్పుడు అలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రీ లాంచ్ అనేది ఒక మాయాలోకం అండి. ఎందుకంటే ప్రీ లాంచ్ అంటే ఎందుకు డబ్బులు కావాలి, ఎవరికి కావాలి? బిల్డర్కి కావాలి. మనం డబ్బులు ఎప్పుడు ఇస్తాం? మనం వస్తాం ఇప్పుడు ఏదైనా షోరూమ్కి వెళ్తే ఒక ఐటెం తీసుకుని డబ్బులు ఇస్తాం, లేదా క్రెడిట్ తీసుకుంటే ముప్పై రోజుల్లోనో అరవై రోజులు ఇస్తాం.
అవును,
ఇక్కడ ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ప్రాజెక్ట్ చేస్తారు. బిల్డర్ దగ్గర టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ డబ్బులు ఉంటాయి, ఎయిటీ పర్సెంట్ ఉండవు. ల్యాండ్ ఓనర్కి ఇవ్వాలి, కండిషన్స్ ఉంటాయి, ఎవ్రీ నెల ఎంత ఇస్తామని. సో డబ్బులు కలెక్ట్ చేయాలి. సో ప్రీ లాంచ్ అనేది ఏంటంటే discounted price without any permissions. Permissions ఉండవు. రేపు పొద్దున పర్మిషన్ వస్తాయో రాదో కూడా మీకు తెలియదు.
కానీ బయర్స్కి ఏమో వాళ్ళు ఉన్నాయని చెప్తారా?
చెప్పరు చెప్పరు ప్రీ లాంచ్ అంటే వాళ్ళకి తెలిసే ఉండవు అని క్లియర్గా చెప్పే చేస్తారు.
ఓకే.
అయితే బయ్యర్ ఆలోచించుకోవాలి, ఈ బిల్డర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇందాక చెప్పిన మన పాయింట్లన్నీ కూడా తెలుసుకుని. ప్రీ లాంచ్ మీన్స్ బేసికల్లీ ఒక పదివేలు ఒక one year two project completion two years అనుకున్నాం, అప్పుడు పదివేలకు అమ్ముతారు. ఇప్పుడు కొనుక్కుంటే పదివేలు అంటే స్టేజ్ వైపు కన్స్ట్రక్షన్ అయిన దాన్ని బట్టి ఇస్తాడు, డెవలప్మెంట్ అయిన దాన్ని బట్టి ఇస్తాం. ఇప్పుడు ఏమంటే నువ్వు నైంటీ పర్సెంట్ ఇప్పుడు కట్టేస్తే సిక్స్ థౌజండ్కి ఇచ్చేస్తాను అంటాడు,
ఓకే, అవును, నేను విన్నా ఇలాంటివి చాలా. హాఫ్ రేట్కే ఇస్తాము అనేటువంటి.
half rate or sixty percent. అంటే మీరేమనుకుంటారు, బా నాలుగు వేలు తగ్గింది బాగానే ఉంది. తర్వాత నా గరక నా ఘాటక, ఎందుకంటే ఈ ఆరు వేలు గురించి ఆలోచన, ఆరు వేలు కూడా పోతాయి. ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదనుకోండి ఎవరి క్లాసు
బయ్యరే లాస్ అవుతాడు.
లేదు, బిల్డర్ మంచోడే, పర్మిషన్ రాలేదు, ల్యాండ్ లిటిగేషన్స్ ఉన్నాయి, పర్మిషన్ రాలేదు, రేరా పర్మిషన్ అయితే రేరా ఎవరు ఆ స్టేజ్లో కూడా ఆగిపోతారు. సో అందుకనే ఈ pre-launch offers అనేది వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది, until unless it is very compulsory.
Okay,
రెండోది, దీనివల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. బయ్యర్కి అడ్వాంటేజెస్ ఏంటి? ప్రాజెక్ట్ కొత్తలో ఉంది, ఇప్పుడు పెళ్ళిలో భోజనం ఫస్ట్ వస్తే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, అవుతుంది లేట్ అవుతున్న కొద్ది ఒక్కొక్కటి అయిపోతుంటుంది.
అవును.
సో ఇక్కడ ఏమవుతుందంటే మీకు నచ్చిన ఫ్లోర్ దొరుకుతుంది, ఎవడు ఉండడు, మీరే ఫస్ట్ బయ్యర్, ఎర్లీ బయ్యర్. వెయ్యి ప్లాట్లు ఉన్నాయి, ఈ ప్రీ లాంచ్ ఆఫర్ రెండు వందలు మూడు వందలకే పెడతారు, అన్నిటికీ పెట్టరు. సో మీకు కావాల్సిన ఫేసింగ్, మీకు కావాల్సిన లొకేషన్, పార్క్ పక్కన కావాలి, క్లబ్ పక్కన కావాలి, ఫ్లోరు, ఫేసింగ్, రేటు, ఎలివేషన్, వెంటిలేషన్, ఎయిర్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మీకు నచ్చి అదే ఇప్పుడు అయిపోయిన ప్రాజెక్టులు లాస్ట్ వెళ్ళారు ఇవన్నీ దొరక అడుగు మడుగు ఉంటుంది. అక్కడ సో వాస్తు లేని ప్లాట్లు లేదా లైటింగ్ లేని ప్లాట్లు అలాంటివి దొరుకుతాయి. సో ఇది అడ్వాంటేజ్ the buyer. బయ్యర్కి డిసడ్వాంటేజ్ ఏంటంటే ప్రాజెక్ట్ అవుతుందో లేదో అని తెలియదు, బిల్డర్ ఉంటాడో లేదో తెలియదు, పర్మిషన్ వస్తుందో తెలియదు, అమ్యూనిటీస్ ఇస్తాడో లేదో తెలియదు, ఇవన్నీ ట్రయల్ అండ్ ఎర్రర్. సో ఇది రిస్క్.
ఓకే.
బిల్డర్కి అడ్వాంటేజ్ ఏంటంటే డబ్బులు కలెక్ట్ చేస్తారు. అంటే ప్రాసెస్ సిస్టమ్గా కలెక్ట్ చేయడం తప్పులేదు, కలెక్ట్ చేసి డెలివరీ చేస్తే it is worth. అది జరగట్లే. So eighty ninety percent pre launch offers are failed. ఇందులో న్యాచురల్ కలామిటీ ఉండొచ్చు, గవర్నమెంట్ డెసిషన్స్ ఉండొచ్చు, ఎకనామిక్ సిచ్యువేషన్ ఉండొచ్చు, కరోనా అయ్యి ఉండొచ్చు. ఇవన్నీ కూడా even builder is not anticipated, builder కూడా యాంటిసిపేట్ చేయలేదు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది పట్టుకుని మీరు ఇప్పుడు నాకు ఒక కస్టమర్ ఉన్నారు, నాకు ఫ్రెండే, నాలుగు స్పీకర్ వేరే దాంట్లో, ఆయన కోటి యాభై ఐదు లక్షలకి ఒక ఫ్లాటు ఈస్ట్ జోన్లో ఫైనల్, మంచి రెప్యూటెడ్ బిల్డర్. ప్రీ లాంచ్లో ఆయనకి ముప్పై ఐదు లక్షలు ఎంతో బెనిఫిట్ వచ్చింది,
ఓకే.
నైంటీ పర్సెంట్ ఇమ్మన్నారు. జస్ట్ ల్యాండ్ కొన్నారు అంతే, అక్వైర్ చేశారు, ఏమి పర్మిషన్ లేవు, ఏం ప్లానింగ్ లేదు. మూడు నెలల్లో వస్తాయి సార్ అన్నాడు. వన్ ఇయర్ అయింది, ఇంతవరకు రాలే పర్మిషన్స్. నైంటీ పర్సెంట్ ఇచ్చేసాడు. ఏం చేయాలి ఇప్పుడు ఆయన?
సో ఆ డబ్బులు బయ్యర్ వెనక్కి అడగడానికి ఉంటుందా బిల్డర్ నుంచి?
అడిగితే బిల్డర్ దగ్గర ఉంటే కదా ఇచ్చేది. బిల్డర్ ఆల్రెడీ యూజ్ చేశాడు దేనికో. డబ్బులు ఉంటాయండి మన దగ్గర, మీకు శాలరీ ఏమి ఉంటుంది, ఏదో ఒకటి ఖర్చు పెట్టేస్తారు కదా. అంటే వెరీ రిచ్ లేడీస్ పేరు పెడతారని, లేకపోతే ఎయిటీ పర్సెంట్ ఖర్చు పెట్టేయాలి మనం, మీరు కానీ నేను కానీ.
అయిపోతే తెలియకుండానే అయిపోతే డబ్బులు ఉన్నాయండి.
డబ్బులు వస్తున్నాయంటే మన ఆల్రెడీ ఖర్చులు రెడీగా ఉంటాయి, ఎదురు చూస్తుంటాయి. టెన్త్కి రాగానే పాలోడికి ఇంత వల్ల, రెంట్కి ఇంత వల్ల, ఇది ఇది వల్ల, అది వల్ల అని.
మరి బయ్యర్ పరిస్థితి ఏంటి? ఇంకా వన్ ఇయర్ అయినా కానీ పర్మిషన్స్ రాలేదు.
అందుకని ఆ రిస్క్ తీసుకోవాలంటే కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చేస్తాయి, కొన్ని ప్రాజెక్ట్స్ రానందుకు రకరకాల కారణాలు ఉంటాయి. బిల్డర్ మూసేవచ్చు, పార్ట్నర్స్ కొట్టుకోవచ్చు, డైరెక్టర్స్ విడిపోవచ్చు, ల్యాండ్ బాగోపోవచ్చు. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఒక రెండు వేలు ఎక్కువైనా ఆల్రెడీ అప్రూవ్డ్ తీసుకోవడం ఎంతకైనా మొత్తం
ఓకే. ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్కి మొగ్గు చూపకుండా, ఇంట్రెస్ట్ చూపించకుండా ఆల్రెడీ పర్మిషన్స్ అన్నీ సెట్గా ఉన్న వాటిల్లో మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి బయ్యర్కి మంచిదండి,
పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది ట్రాన్సాక్షన్ తర్వాత. లేకపోతే జిందగీ బర్బాద్. ఇప్పుడు కోటి రూపాయలు అంటే మిడిల్ క్లాస్ అబ్బాయికి అమ్మాయికి కోటి కోటి రూపాయలు is a very big amount.
అవును, చాలా.
They will be on stress level అయిపోయి they will be on the road. ఏం మాట్లాడుతారో తెలియదు, వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. బీపీ ఎప్పుడు ముట్టుకుంటే షాక్ కొడుతుంది. ఎందుకంటే ఆ కోపం ఎవడి మీద చూపించాలి? కూతురు మీద, కొడుకు మీద, భార్య మీద చూపించాలి.
He realize that he has done a mistake. So but అందరూ బ్యాడ్ చేస్తారని నేను చెప్పట్లేదు, but eighty seventy percent prove to be wrong, one or two people ten twenty percent బాగానే చేశారు. So you to select. First time buyer అయితే నేను ఆల్వేస్ ఏం చెప్తానంటే, you go and identify a good professional realtor who is an expert in that area. ఇప్పుడు మిమ్మల్ని వెళ్ళి వీడియో ఎడిటింగ్ చేయమంటే మీరు చేయలేరు కదా.
అవును, చేయలేను.
మా యాక్టర్ పని డాక్టర్ చేస్తాడా? డాక్టర్ పని యాక్టర్ చేస్తాడా? డాక్టర్ పని యాక్టర్ చేస్తాడు, గ్యారంటీ చనిపోతాడు మనిషి, అవునా?
అవును.
సో ఇక్కడ నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, better go and approach to a real estate consultant who is well experience, well professional. అప్పుడు మీకు రిస్క్ అనేది, you might pay him one or two percent, pay him, ninety eight percent safe ఉంది కదమ్మా.
అవును.
కోటి రూపాయలు నువ్వు ఎంత ఇస్తావు? రెండు లక్షలు ఇస్తావు. ఆ ప్రాపర్టీ నీకు కొన్ని రోజులు పోతే కోటి రూపాయల కోసం ఐదు కోట్లు అవుతుంది పది సంవత్సరాల్లో. ఈయనకి ఇచ్చేది ఒకసారే కదా ఇచ్చేది మీరు.
అంతే.
ఆ వన్ టూ పర్సెంట్ కోషిష్ చేసి లాస్ అయిపోతారు.
నైంటీ ఎయిట్ పర్సెంట్ లాస్ అయిపోతుంది.
సో బెటర్ అడ్వైజ్, మీరు ఫస్ట్ టైం కనుక సెకండ్ టైం బయ్యర్ అయితే మాత్రం definitely I would recommend strongly, నా దగ్గరికే రమ్మని చెప్పి నా దగ్గరికి వస్తే వెల్ అండ్ గుడ్, లేదంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. Go to them, hire them, take this property చూపించిన దగ్గర నుండి రిజిస్ట్రేషన్ చేసే వరకు మీ దగ్గర ఉంటారు.
ఓకే.
సో అప్పుడే సర్వీస్ ఛార్జీలు ఇవ్వాలి, ఉట్టి చూపించేందుకు ఇవ్వకూడదు.
సో ఇన్ కేస్ ఇలాగ pre-launch offers అనేది ఏదైనా విన్నప్పుడు ఒక్కసారి
గ్రౌండ్ చెక్ రెండు రెండు ఒకటికి రెండు సార్లు రీథింక్ చేసి పెట్టండి.
ఆఫర్ వినగానే మనం ఒక realestate కన్సల్టెంట్ని కానీ ప్రొఫెషనలిస్ట్
ఇప్పుడు చాలామంది ఉంటే మా ఇంటి పక్కడు పెట్టాడు, మా బావమరిది పెట్టాడు, మా చేస్తున్నాడు, వాళ్ళు పెట్టే వాళ్ళు చేసేటప్పుడు మీరు చేస్తారా?
ఎంత బామర్దైనా డబ్బుల విషయానికి వచ్చేసరికి అయితే అడుగుతారు కదా.
ఇప్పుడు లవ్ is blind, చుట్టరికం కూడా బ్లైండే నా ప్రకారం. గుడ్డిగా నమ్మ వాల్యూ ఇవ్వండి, బట్ మీ గ్రౌండ్ చెక్ మీరు చేసుకోండి, చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేయండి.
ఓకే. సో ఎవరెంత దగ్గరైనా ఏదైనా ఈ ప్రీ లాంచ్ అనేసరికి కొంచెం ఒకసారి ఎక్స్పర్ట్స్ని, అనలిస్ట్ని చూపించుకుని చెక్ చేసుకుని పెట్టుకోవాలి.
ఉన్నారు కదా మార్కెట్లో అంత వందల వేల మంది ఉన్నారు. Hire one guy, be peaceful. మీకు మీకు రీసెర్చ్ చేయడానికి అంత టైం లేదు, సో బెటర్.
ఎస్.